ఇంట్లో పనంతా అయిపోయిన తర్వాత ఖాళీ టైంలో ఏమైనా వర్క్ చేస్తే బెటర్ కదా అని చెప్పేసి అని అనిపించింది. చేయడానికి ఇంట్లో ఏం వర్క్ ఉంటుంది అని అనిపించింది. కానీ నాకైతే టైలరింగ్ మీద కొంచెమన్నా అవగాహన ఉన్నది కదా అని చెప్పేసి అని ఫోన్లో చూసుకుంటా నేర్చుకోవచ్చులే అని చెప్పేసి అని చూసిన. ఇక నేర్చుకుందామని చెప్పేసి అని పేపర్లు ముంగటెత్తే ఆ పేపర్లో నన్ను న్యూస్ని చదవడానికని కూర్చున్నా చూడుర్రి. ఇటు ట్రైనింగ్ మర్చిపోయి అటు న్యూస్ని చదువుతాను. ఇక నా భాగవతం గిట్లున్నది. ఆ పేపర్లో ఒక పెద్ద ఫోన్ చూసేసరికి ఆ ఫోన్ మీదనే పోయినాయి నా కళ్ళన్నీ. ఇక మనకి వెనక ముందు ఏం లేకుండా ఫోన్ల పిచ్చి మనకెందుకు అవసరం అని అనిపించి ఇక తొందరగా బ్లౌజ్ అనేది ముంగటేసుకున్నా. ఇక దాని తర్వాత అసలు డౌట్స్ అయితే ఎట్లా క్లారిఫై చేసుకోవాలని ఒక డౌట్ అయితే వచ్చింది. ఇంకో ఫోన్ అయితే ఉంది కదా అని చెప్పేసి అని ఇక ఆ ఫోన్లని ఆ వీడియోలు చూసుకుంటా ఏదో ఏదో పోతూనే ఉన్నా. కానీ ఇక నాకైతే ఒక్క ముక్క అయితే అర్థం కాలేదు. ఇక లాస్ట్కి ఒక వీడియోలో మాత్రం క్లారిటీగా చెప్తుంది ఒక మేడము. ఇక ఆమె చెప్పేది ప్రతి ఒక్కటి ఫాలో అవ్వకుండా నేనైతే ఇక స్టార్ట్ చేసిన. నిజానికైతే మనకు బయటికి పోతే మినిమం ఒక 15,000 అయితే నేర్చుకోవాలంటే, కానీ యూట్యూబ్ వల్ల, యూట్యూబ్ ఇంత మంచిగా యూజ్ అవుతుందని మాత్రం అనుకోలేదు నేను. యూట్యూబ్ వల్ల మాత్రము బ్లౌజ్ స్టిచ్చింగ్ కానీ, కటింగ్ కానీ, మంచి మంచి డిజైన్స్ కానీ నేర్చుకోవడానికి మస్తు ఈజీగా ఉంది. ఇంట్లో ఆడవాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే కంపల్సరీ ఇట్లా చేసుకుంటే బెటర్. ఎందుకంటే బయట రేట్లు మాత్రం మస్తు ఉన్నాయి బ్లౌజ్ స్టిచ్చింగ్కి. ఇక మన బ్లౌజులు మనం కుట్టుకోవాలంటే చాలా ఈజీగా ఇట్లా నేర్చుకొని మన ఇష్టానుసారంగా డిజైన్గా కుట్టుకోవాలంటే ఇంకా బెటర్ కదా అనిపించింది. ఇక నాకు ఎట్లాగో ఆడపిల్లలు లేరు, ఇద్దరు అబ్బాయిలే. షార్ట్లు తప్ప వాళ్ళకి కుట్టేటి ఏం లేవు. ఆడపిల్లలు అయితే డిజైనర్ డిజైనర్ డ్రెస్సులు కుట్టుకోవచ్చు. కాకపోతే ఇక ఆడపిల్లలు లేరు కాబట్టి ఇక నా డ్రెస్సెస్, నా బ్లౌజెస్ మాత్రమే కుట్టుకోవడానికి ఛాన్స్, అంతే, ఇక ఏం లేదు. అయితే నేను ఇంట్లో కూర్చొని నాలుగు గోడల మధ్యలో ఇట్లా నేర్చుకుంటా ఉంటే కొంతమంది అయితే, అంటే నా బద్ధ శత్రువులు అనుకుందాం సపోజ్, ఇక బయట అటు ఇటు తిరుగుతూ ఉంటారు కదా, వాళ్ళు మాత్రము ఇంట్లో వంటనే వస్తుందా అది ఇది అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. నాకు ఆ మాటలు నా చెవి దాకా వచ్చినాయి. ఇప్పుడు లొల్లి పెట్టుకుంటే మనకేమొస్తుంది? ఈ ఎండాకాలం సీజన్ కదా, ఇండ్లల్లో వంటరు కాబట్టి ఇక అట్లా మాట్లాడతారు అని చెప్పేసి అని అనిపించింది. సరే పోనీలే, ఇక నేను ఇంట్లో ఉండి నాలుగు గోడల మధ్యలో ఇంత మంచిగా వర్క్ చేసుకుంటా ఉంటే, నాదేదో నా తెలివి కొద్దీ చేసుకుంటా ఉంటే, ఇక బయట ఉన్న వాళ్ళు ఇంత దారుణంగా మాట్లాడుతున్నారు. ఇక వాళ్ళ పాపాన వాళ్ళే పోతారు కదా అని చెప్పేసి అని నోరు మూసుకొని సప్పుడే కూకుండి నా పని నేనైతే చేసుకుంటానా. ఇప్పుడు వాళ్ళతోటి పెట్టుకుంటే లొల్లి, మంది ముంగట ఇజ్జత్ పోవుడు తప్ప చేసేది ఏం లేదు అంతకు మించి. అందుకనే ఎందుకు ఒకరి జోలి మనకి ఎందుకు సప్పుడేక, అదే ఇంట్లుండి అట్లనే మనం అదే వర్క్ చేసుకుంటూ పోదాం. అనేటోళ్ళు ఎన్నైనా అంటారు, తిన్నది అరగక లేకపోతే కంటి నిండా నిద్ర లేక అట్లా మాట్లాడతారు కావచ్చు అనుకొని సప్పుడేకనే ఊకున్నా. సరే పోనీతి ఆళ్ళ జోలి మనకెందుకు అని చెప్పేసి అని ఇక మళ్ళీ నాది కడిగేద్దామనేసి ముంగడు పెట్టుకునేసరికి ఏంది, రాముల వారు నాకు దర్శనం ఇచ్చిళ్ళు. నేను ఇట్లా మొదలు పెట్టానో లేదో దేవుడు స్వయంగా పేపర్లోనే ఉన్నాడు. ఇక దేవుడున్న పేపర్ని కట్ చేయడం నాకు మనసు ఒప్పలేదు. అందుకోసమని ఆ దేవుడున్న పేపర్ని పక్కకు పెట్టుకోసని ఇంకొక పేపర్ తీసుకున్నా. తీసుకొని ఇక కట్ చేయడం అయితే స్టార్ట్ చేసిన. ఫస్ట్ అయితే నేను దాని అంచుల పోన గీసుకుంటూ వచ్చిన. ఫస్ట్ అది మనము ఎన్ని ఇంచెస్ ఏంటి అని చెప్పేసి అని ఉంటుంది కదా, ఇంచులను బట్టి నేను టేప్ తోటి కొలుసుకొని దాన్ని అయితే గీసుకుంటున్నా. గీసుకున్న తర్వాతకి దాన్ని మంచిగా నీట్గా కట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటే అయిపోతుంది కదా అని చెప్పేసి అని అనిపించింది. ఇక నేను చేసే పని మీదనైతే నా పోరగాళ్ళు 10-20 సార్లు లేపిలు, వాళ్ళ లేపుడికే నాకు తలకాయ నొచ్చింది. ఇక మనం ఏదైనా పని మొదలు పెట్టుకున్నప్పుడు లేపితే మాత్రం ఇక తిక్కలేస్తుంది. వీళ్ళు ఏందిరా దేవుడా గిట్ల లేపుతున్నారు అని చెప్పేసి అని అనిపించింది. ఇక పని మీద చేసే పని మీద ఊకూకే లేపితే ఇంట్రెస్ట్ కూడా పోతుంది. కాకపోతే ఏంటంటే నేను బాగా పట్టుదలతోటి ఇక నేర్చుకోవాలి, కంపల్సరీ కుట్టాలి, ఒకరి కిందికి ఎందుకు పోవుడు అని చెప్పేసి అని అనిపించి నా సొంతంగా నేను నేర్చుకుంటే నాది నేను కుట్టుకోగలుగుతా కదా అని చెప్పేసి అని అనిపించింది. అందుకోసమనే ఎవరు ఎంత డిస్టర్బ్ చేసినా కానీ కదిలేదే లేదు, తగ్గేదే లేదని అనుకున్నా. అనుకొని మొత్తానికైతే ఇక బ్లౌజ్ అయితే ఆ మేడం చెప్పిన విధంగా, యూట్యూబ్లో మేడం చెప్పిన విధంగా కంపల్సరీ కట్ చేయాలనేసి కట్ చేసిన. ఫైనల్లీ అయితే లుక్ ఇట్లా వచ్చింది. ఇక మనము ఫస్టే క్లాత్లు పెట్టి కుడితే క్లాత్ ఖరాబ్ అవుతుంది కానీ పేపర్స్ లాగా ఇట్లా పెట్టుకున్నా. ఫైనల్ అయితే ఇట్లా వచ్చింది. ఒక 2-3 సార్లు ట్రై చేసి క్లాత్ మీద కుట్టేస్తా. Thank you, bye.